వెళ్ళిందిట, గూట్లోకి వెళ్ళిందిట చిలక. ఆ సమయానికి అక్కడ పిల్లి ఉంది, గండు పిల్లి. దానికి ఏం కావాలి? చిలకని మింగేయాలి, దానికి మాంసం కావాలి. ఆ పిల్లికి చిలక అందంగా ఉంది, శీలంతో ఉంది, మాటకారితనంతో ఉంది, మంచితనంతో ఉంది, అనవసరం అమ్మా, దాని ఆహారం దానికి కావాలి. వెంటనే ఒక మెడ మెడ పట్టుకుని కొరికేసింది పిల్లి. చిలక చచ్చిపోయిందే లేదా? జగన్నాథ పండితరాయలు చెబుతున్నాడు, అమ్మాయిలను దృష్టిలో పెట్టుకుని మగాడు ఎంతవరకు అవసరం కోసం చూస్తాడు, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా. గండు పిల్లి ముందు దండుగైపోతాయి ఇవన్నీ కూడా. తెలివితేటలు ఉండాలి, ఎదిరించే శక్తి ఉండాలి. అందుకని బీటెక్ అమ్మాయిలను, బీ ఫార్మసీ అమ్మాయిలను దృష్టిలో పెట్టుకుని చెబుతున్నా, మీరు చదువుతో పాటుగా కరాటే కూడా నేర్చుకోండి, ఎందుకైనా మంచిది. ఎవడైనా వస్తే రెండు గుద్దులు గుద్దితే మళ్ళీ లేవద్దమ్మా, చచ్చిపోవాలి, అక్కడే అయిపోవాలి మనిషి, మళ్ళీ సఫా. ఆ ధైర్యం ఉండాలి ముందు. అంతేకాని కీ అని మూడో వేలు నోట్లో పెట్టుకుని అడిగితే నాగార్జున ఎవడో రాడు ఇక్కడికి రక్షించడానికి. సినిమాలు కాదు జీవితం అంటే. నిన్ను నువ్వు రక్షించుకోవాలి, పోలీసులు రక్షించరు, ప్రభుత్వం వాళ్ళు రక్షించరు, మన మనం రక్షించుకోవాలి. ఆడ మగ సమానం అని చెబుతున్నారు కదా, అందరికీ అన్నీ సమానం. మరి ఓపికలో ఎందుకు సమానం కాదండి? ధైర్యం ఎందుకు సమానం కాదండి? రెండు తన్నులు దనడంలో ఎందుకు సమానం కాదండి? మనం అందులో కూడా సమానం కావాలి. జోరుకొస్తే ఊరుకోరు అబ్బాయి అన్నట్టుగానే ఉండాలి వ్యవహారం. అలా ఉంటేనే మనం మనం కాపాడుకోగలం. అందుకే జగన్నాథరాయలు పద్యంలో చెప్పాడు, చిలక చాలా గొప్పదే, అందంగా ఉంది, శీలం ఉంది, మాటకారితనం ఉంది, ఏముంటే ఉపయోగం అంటే పిల్లి చేతిలో చచ్చిపోయింది కదా. ధైర్యం లేకపోవడం వల్ల, పిల్లిని ఎదిరించే శక్తి లేకపోవడం వల్ల దాన్ని కనీసం రెక్కేద్దాం, గోడతో పీకేద్దాం అని కూడా ఆలోచించలేదే, అమాయకంగా బలైపోయింది. ఈ బలి కాకుండా ఉండాలంటే మనం చిలకలా ఉంటూనే స్థైర్యాన్ని, ధైర్యాన్ని కూడా సంపాదించాలి. ఇంకొక మాట ఒకే ఒక చిహ్నంతో చెప్పి నేను సెలవు తీసుకుంటా. పాశ్చాత్య సంస్కృతి, అమెరికన్, ఐరోపా సంస్కృతి ఎంత ప్రమాదకరమో ఇవాళ కరోనా వ్యాధితో గమనించండి మీరు. అసలు ఆ దృక్పథం వేరమ్మా. కరోనా ఎందుకు వచ్చింది తెలుసా? పత్రికల్లో వార్తలు గమనించుంటారు, సామాజిక మాధ్యమాల్లో.